హే ఆల్, నా స్టైల్లో దోసకాయ టొమాటో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ కడాయిలో పచ్చిమిర్చి, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసేసి కలుపుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలు కట్ చేసేయాలి. కొద్దిగా ఇలా పసుపు వేసి దోసకాయ కూడా ఇలా మగ్గించేద్దాం. అవి కొంచెం మగ్గాక టొమాటో కూడా వేసేయాలి. టొమాటో వేసేసాక మూత పెట్టేయడమే. కొంచెం ఇలా మగ్గగానే ఉప్పు వేసుకోవాలి. కావాల్సినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. కొత్తిమీర కూడా మీకు నచ్చినంత వేసుకోవచ్చు. చూసారా, టొమాటో నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయింది. ఈ మాత్రం మగ్గితే చాలు, వెంటనే నేను ఆపేస్తాను. ఈ ట్యాంగీనెస్ అనేది ఉండాలి టొమాటో పచ్చడి, అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం ఒక్క 2 మినిట్స్ ఇలా మగ్గితే చాలు, ఆపేయడమే. అయితే ఇందాక పోపు దినుసులు మనం అన్నీ రెడీ చేసుకున్నాం కదా, అందులో వెల్లుల్లి వేసి మిక్సీ వేసేద్దాం. ఫస్ట్ ఇవి ఇలా మిక్సీ వేసుకున్నాం. ఇందులో మళ్ళీ చెప్తున్నాను నేను, ధనియాలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ అండ్ మెంతులు అన్నీ వేసి మిక్సీ వేసుకున్నా వేయించి. ఇప్పుడైతే నేను ఇది కడాయిలోనే బ్లెండ్ చేసేస్తున్నా. ఇలా బ్లెండర్ ఉంటే వేడి కూడా చక్కగా బ్లెండ్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పొడి ఉంది కదా, ఇది కూడా వేసి బ్లెండ్ చేసేద్దాం. మీరు ఈ టైప్లో చేసుకుంటే 3 డేస్ అయినా ఇది నిలువ ఉంటుంది, అస్సలు పాడవదు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాటర్ అస్సలు వేయకూడదు. మనకి ఆ టొమాటోస్ నుంచి ఎక్కువ మగ్గించలే కదా, ఆ వాటరే బోల్డంత ఉంటుంది. సో ఇది తాలింపు వేసేసుకోవడమే. చక్కగా దీన్ని డిష్ అవుట్ చేసేసుకొని తాలింపు వేసేసాను. అంతే, యమ్మీ యమ్మీ ట్యాంగీ దోసకాయ టొమాటో పచ్చడి రెడీ. ఈ ప్రోటీన్ దోశ బ్యాటర్ గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. సో ప్రోటీన్ దోశ వీడియో చూడండి. సో ఇది ఇలా వేసుకుంటే చక్కగా పెనం మీద వేసి దోశ వేసుకొని చక్కగా పొడి వేసుకొని కరకరలాడే యమ్మీ యమ్మీ దోశ అండ్ దోసకాయ టొమాటో చట్నీ. సో ఇలాంటి బ్యూటిఫుల్ రెసిపీస్ కావాలంటే ఎప్పుడు Ismart Aruna family vlogs and lifestyle vlogs రెండు.